వంతెన నిర్మాణం ఆ ప్రాంతవాసులను ఏళ్లుగా ఊరిస్తూనే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు వచ్చిపోతున్నారు. అయినా వంతెన ఇంతేనా అన్నట్లుగా పరిస్థితి ఉంది. నిర్మాణం పిల్లర్ల దశ దాటక పడవల్లో ప్రయాణం షరా మామూలైపోయింది. ఫలితంగా యాభై గ్రామాల ప్రజలకు కష్టాలు తప్పడం లేదు.
శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం ఇసకలపేట, విజయనగరం జిల్లా సంతకవిటి మండలం వాల్తేరు గ్రామాలను కలుపుతూ నాగావళి నదిపై బలసల రేవు వద్ద వారధి నిర్మాణం కోసం ఏళ్లుగా ప్రజలు కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. వంతెన కోసం తొక్కని రాజకీయ నాయకుడు గడపలేదు. చేయని ధర్నాలు, రాస్తారోకోలు లేవు. బలసల రేవు వద్ద వంతెన అవసరాన్ని గుర్తించిన అప్పటి టీడీపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొమ్మిది కోట్లు మంజూరు చేసింది. భూ పరీక్షలు చేసినా పనులు చేపట్టలేదు. దీంతో బలసల రేవు వంతెన నిర్మించాలంటూ ప్రజలు పోరాటబాట పట్టారు. వంతెన పోరాట కమిటీ సభ్యులు రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది మార్చి వరకు వాల్తేరులో రిలే దీక్షలు చేపట్టారు. జనసేన అధినేత పవన్ రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవైన దీక్ష శిబిరానికి వచ్చి మద్దతు తెలిపి వంతెన నిర్మాణానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వైసీపీ అధికారంలోకొచ్చాక రెండు వేల ఇరవై రెండులో జగన్ ఎనభై ఏడు కోట్లు మంజూరు చేశారు. నాటి స్పీకర్ తమ్మినేని సీతారాం పనులను ప్రారంభించారు. పనుల ప్రారంభంలో చూపిన చొరవ నిధుల విడుదలలో లేక పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. కష్టాలు తీరతాయన్న ప్రజల సంబరం ఎంతో కాలం నిలవలేదు. పదహారు కాంక్రీటు స్తంభాలు నిర్మించాల్సి ఉండగా ఎనిమిది మాత్రమే పూర్తి చేశారు. పిల్లర్ల నిర్మాణానికి అయిన పదిహేను కోట్ల రూపాయల్లో వైసీపీ సర్కారు ఒక్క పైసా కూడా వెదల్చకపోవడంతో పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. నిర్మాణ సామగ్రి, కోట్ల విలువైన యంత్రాలు రెండేళ్లుగా తుప్పుపట్టిపోతున్నాయి. మరోవైపు నాగావళి నదిపై ప్రజలు అత్యంత ప్రమాదకరంగా పడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు.
ఇప్పటికీ ఆ నది దగ్గర బ్రిడ్జిని ప్రారంభించారు, పిల్లర్లు అయితే వేశారు. మిగతా పనులు అయితే మొత్తం ఈ రోజు వరకు పూర్తి కాలేదు. ఆ త్వరితగతిన ఆ వర్క్లన్నీ పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎంత పెద్ద పెట్టేరులో పెద్ద పొంగిపోయినా సరే రాక తప్పుకుంటుంది. ప్రాణం మరి ఉంటుందే పోద్ది అనే రకం అయిపోతుంది సార్ ఇక్కడికి వచ్చినప్పుడు. నా చిన్నప్పటి నుంచి వస్తాను కానీ ఇక్కడ బ్రిడ్జి మాత్రం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్.
మాకు ఏటాదలకి వెళ్ళాలని చాలా ఇబ్బంది అవుతుందండి. అలాగే నడిచి వెళ్ళాలన్నా, లేకపోతే సైకిల్ పట్టుకెళ్ళి ఆతలు పెట్టాలా, లేకపోతే ఇతల నుంచి ఆతలు మొయ్యాలా, బోల్డు ఇబ్బంది జరుగుతుంది. పోతే బ్రిడ్జి అయితే మాకు దగ్గర అందుబాటు, చుట్టూ తిరిగి వెళ్ళాలంటే మా అలాంటి వెళ్ళలేము, ఇబ్బంది అయిపోతుంది.
ఎక్కడికి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏది బాగులేకపోయినా ఈ పడవ మీద రావాలనే ఒకప్పుడు పడవ కూడా వేయరు. ఏ పెద్ద ఫుల్గా వస్తే గవర్నమెంట్ ఇప్పటికైనా పూర్తి చేస్తుందని మేము అను అనుకుంటాను, కోరుకుంటాను.
రాజాం నియోజకవర్గ ప్రజలు ఆమదాల వలస, శ్రీకాకుళం రావాలంటే సుమారు డెబ్బై నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణించాలి. వంతెన పూర్తయితే ఆ దూరం ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల మేర తగ్గుతుంది. కానీ వారధి లేక విద్యార్థులు, వివిధ పనులపై రోజు వెళ్లేవారు అష్టకష్టాలు పడుతున్నారు.
టైం వేస్ట్ అయిపోయి కాలేజ్ టైం దాటిపోద్ది. ఫస్ట్ పీరియడ్ కానీ సెకండ్ పీరియడ్ కానీ ఆ టైంలో వెళ్తాము. దానివల్ల మనం క్లాస్ చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మిస్ అయిపోతున్నాము. కొన్నిసార్లు ఈ నది ఎక్కువ ప్రభావ ప్రభావం రావడం వల్ల పడవ కూడా వేయట్లేదు. దానివల్ల క్లాసులు కూడా డుమ్మా అయిపోతున్నాయి.
అవతల మా ఊరు నుంచి కింతల మీదుగా చుట్టూ తిరిగి వెళ్తే యాభై కిలోమీటర్లు వస్తుంది శ్రీకాకుళం సింహద్వారంకి యాభై కిలోమీటర్లు వస్తుంది. ఇలాగైతే పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. కానీ పాలకులు మారుతాండ్రు, ప్రతినిధులు మారుతాండ్రు, పార్టీలు మారుతున్నాయి. మా బ్రతుకులు ఇంతే అనుకోవటం. ఈ నది మీదుగా బ్రిడ్జి అయితేనే మాకు సుఖం, లేదంటే మరి ప్రాణాలకు తెగించి వాళ్ళు పడవేయడం, మేము ప్రాణాలు తెగించి మేము పడవ ఎక్కడం. ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది ఇది, చిన్నప్పటి నుంచి కూడా మా తరతరాల నుంచి కూడా ఉన్నాం. మరి ఇంతకు మించిన మా బ్రతుకులు ఇంత అనుకుంటున్నాం.
ఈ ప్రాంతవాసులు ఈ బ్రిడ్జిని చూసి చనిపోదాం అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇది అంత పవిత్రమైనది, ఫలితం ఇచ్చే బ్రిడ్జి ఇది. కేవలం ఇది కనెక్టివిటీ కాదు, అభివృద్ధికి నాంది. ప్రాంతవాసుల కల నెరవేరాలి.
నిధులు విడుదలైతే వంతెన నిర్మాణ పనులు పునః ప్రారంభిస్తామని రహదారులు, భవనాల శాఖ ఈఈ రవీంద్రనాయక్ తెలిపారు.
బ్రిడ్జ్ పోర్షన్లో దాదాపుగా రివర్ పోర్షన్లో మనం పని పని చేసేస్తే అన్ సీజన్ సీజన్లో కూడా మనం పని చేయొచ్చు అని చెప్పేసి కొద్దిగా ఫాస్ట్గానే చేశారు కాంట్రాక్టరు. కాకపోతే ఏంటంటే మనము బిల్స్ పదమూడు కోట్ల దాకా పెట్టాము, కానీ లాస్ట్ మార్చ్లో కావాల్సింది కాలేదు. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవుతా అవుతుందని వెయిట్ చేస్తున్నాము. అది కూడా ఈ త్వరలో చేస్తామన్న అన్నప్పుడు కాంట్రాక్టర్ కూడా పేమెంట్ అయినా ఇమ్మీడియట్నే స్టార్ట్ చేస్తాము. పేమెంట్ దాదాపు పదమూడు కోట్లు ఉంది కాబట్టి మాకు పేమెంట్ అరేంజ్ చేసేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాడు. అదే విషయం పైన సిఈకి వాళ్ళకి తెలి తెలిపాము.
నాగావళి నదిపై బలసల రేవు ఇసుకలపేట దగ్గర వంతెన దశాబ్దాల కలగా మిగిలిపోయింది. గత ప్రభుత్వం నిర్మాణం చేపట్టినప్పటికీ బిల్లులు చెల్లించకపోవడంతో ఎక్కడ వేసిన పనులు అక్కడే నిలిచిపోయాయి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ వంతెన పూర్తి చేస్తుందని ఈ ప్రాంతవాసులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో ఈశ్వర్, ETV news, శ్రీకాకుళం జిల్లా.